హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ రాక్షసత్వం సహించలేక ప్లీజ్ వదిలే అర్జున్, చాలా నొప్పిగా ఉంది అంటూ గట్టిగా అరిచింది వినూత్న. ఆమె అలా అరవడంతో కొంచెం అతనిలోని రాక్షసుడు శాంతించడంతో ఆమెని ఆమె చేతులకి విడుదలనిచ్చాడు అర్జున్. దాంతో లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టింది ఆమె. సీరియస్గా ఆమెను చూస్తూ గట్టిగా ఆమె చెంపపై కొట్టాడు అతను. దాంతో కళ్ళు వదిలేసి అతని వైపు చూస్తూ, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు అలా ప్రవర్తిస్తున్నావు అంటూ గట్టిగా అరిచింది ఆమె. ఆ వెంటనే ఆమె మరొక చెంప అర్జున్ చేతిలో పగిలింది. ఈసారి అరిచే ధైర్యం చెయ్యలేక చెంప మీద చెయ్యి పెట్టుకుని ఏడుస్తూ అతన్ని అలా చూస్తూ ఉంది వినూత్న. ఆమెని చూస్తూ ఉంటే జాలి వేయడం లేదు సరికదా, మరింత కోపం పెరిగిపోతూ ఉండడంతో ఆమె జుట్టు పట్టుకుని గట్టిగా వెనక్కి లాగి సూటిగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ, చెప్పాను కదా, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నీ ఒంటి మీద ఎవడైనా చెయ్యి వేస్తే చంపేస్తాను అని. అయినా కూడా నా మాట అంటే లెక్కలేదా నీకు? ఒళ్ళు కనిపించేలా ఆ డ్రెస్ ఏంటి, వాడితో ఆ డ్యాన్సులేంటి, అంటే వేరే దాన్ని పెళ్లి చేసేసుకుంటున్నాడు, ఇంకంతా నా ఇష్టం, నేను ఎలా తిరిగినా అడగడు అనుకుంటున్నావా, లేక వాడి మాట నాకు లెక్క చేయవలసిన అవసరం నాకేంటి అనుకుంటున్నావా? నిప్పులు కక్కుతున్న కళ్ళతో ఆమెను చూస్తూ అడిగాడు అర్జున్. అప్పటికే అతని కోపం చూసి భయపడిన వినూత్న అతనికి ఏమీ సమాధానం చెప్పలేక ఎక్కిళ్ళు పెడుతూ తనకి చాలా దగ్గరగా ఉన్న అతని మొహాన్ని అలా చూస్తూ ఉండిపోయింది. కనీసం నొప్పిగా ఉన్న తన జుట్టుని కూడా అతని చేతి నుంచి విడిపించుకునే ప్రయత్నం ఏమాత్రం చేయడం లేదు ఆమె. ఆమె మొహానికి తన మొహం మరింత దగ్గరగా పెట్టి, చూడు, నీకు ఇదే ఆఖరిసారి చెప్తున్నాను, నా పెళ్ళి అయినా, నాకు పిల్లలు పుట్టినా, లేదా ముసలివాడినై నేను చచ్చిపోయినా సరే నువ్వు నా దానివే, నా దానిగా మాత్రమే ఉండాలి. వేరే ఎవరి దగ్గరికైనా వెళ్ళావు అని తెలిసిందో చంపి పడేస్తాను అంటూ వార్నింగ్ ఇచ్చాడు అర్జున్. అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉంటే వినూత్న ఏడుపు మరింత ఎక్కువైపోతూ ఉంది. దాంతో ఏడుస్తూనే I miss యూరా అంటూ అతన్ని గట్టిగా హత్తుకుంది ఆమె. దానితో రాయిలా ఉండిపోయాడు అతను. ఇంకేం చేయమంటావురా నన్ను, ఇంకేం చేయమంటావు? నువ్వంటే ప్రాణం, కానీ నీతో కలిసి బ్రతికే అదృష్టం నాకు లేదు అన్న బాధ నన్ను కుదురంగా ఉండడం లేదు. ఏం చేస్తున్నానో, ఎందుకు చేస్తున్నానో, ఎలా ప్రవర్తిస్తున్నానో ఏమీ అర్థం కావట్లేదు. నువ్వు లేకుండా బ్రతకలేకపోతున్నానురా.
అలా అని ఈ విషయం నీకు చెప్పలేకపోతున్నాను. వద్దు అని వెళ్ళిపోయావు కదరా. వెళ్ళిపోయిన వాడే అలాగే ఉండిపోవచ్చు కదా. మళ్ళీ నా జీవితంలోకి ఎందుకు వచ్చావు అర్జున్? ఎందుకు నన్ను ఇలా హింస పెడుతున్నావు? నువ్వు నా కళ్ళ ముందే మరొక అమ్మాయితో అంత హ్యాపీగా ఉంటే నేను చూడగలనా? చూసి అసలు భరించగలనా? చచ్చిపోవాలనిపిస్తుందిరా అంటూ ఏడుస్తూనే చెప్పింది వినూత్న. ఆమె బాధ చూస్తూ ఉంటే అర్జున్ కళ్ళలో సన్నటి కన్నీటి పొర కదలాడింది. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకుంటున్నా కూడా అతని చేతులు అతని మాట వినకుండా ఆమె చుట్టూ చేరిపోయి గట్టిగా బిగుసుకుపోయాయి. దాంతో మరింత గట్టిగా అతన్ని హత్తుకున్న వినూత్నకి కడుపులో ఏదో తిప్పినట్లు అవడంతో కొంచెం అతనికి దూరం జరుగుతూ ఉండగానే వాంతి అయిపోయింది. ఆమె శరీరంతో పాటు అర్జున్పై కూడా అది పడడంతో చిరాగ్గా మొహం పెట్టుకుని, అంతలా పీకల దాకా తాగడం ఎందుకు? ఆ తాగింది ఇలా కక్కుకొని చావడం ఎందుకు అని చిరాకు పడుతూ తన షర్టు విప్పి పక్కన పాడేసి ఆమెని అలాగే ఎత్తుకుని వాష్రూంలోకి తీసుకువెళ్ళి అక్కడ కిందకి దించి షవర్ ఆన్ చేశాడు. పైనుంచి తమను తడుపుతూ ఉన్న చల్లటి నీటిలో ఇద్దరూ తడిసి ముద్దయ్యారు. అక్కడితో వారి కోపాలు చల్లారిపోగా బాగా తాగడం వల్ల కొంచెం తల దిమ్ముగా అనిపిస్తున్న వినూత్నకి ఆ నీళ్లు తలపై నుంచి పడుతూ ఉంటే కొంచెం రిలాక్స్డ్గా అనిపించి గట్టిగా కళ్ళు మూసుకుంది. తన షర్ట్ విప్పి అటువైపు చూసిన అర్జున్కి నీటిలో తడుస్తూ ఉన్న వినూత్న చాలా అందంగా కనిపించింది. అప్పటి వరకు ఆమె మొహంలో ఉన్న పిచ్చి మేకప్ అంతా పోవడంతో ఆ న్యాచురల్ బ్యూటీ అతనికి కన్నులు విందు చేస్తూ ఉంది. అలా తలపై నుండి పడుతున్న నీళ్లు ఆమె శరీరం పైనుంచి కిందికి జారుతూ ఉన్న విధానాన్ని చూస్తూ ఉన్న అర్జున్కి శరీరంలో చిన్నగా వేడి పుడుతూ ఉంది. పైగా ఆమె శరీరంపై ఇన్నర్ వేర్ మాత్రమే ఉండడంతో ఆమెని అలా చూస్తున్న అతనిలోని కోరికలు మరింత ఎక్కువైపోతూ ఉండడంతో ఒక్కసారిగా ఆమెని తన మీదకి లాక్కుని గట్టిగా తన కౌగిలిలో ఆమెని బంధించాడు అర్జున్. దాంతో అదిరిపడిన వినూత్న ఒక్కసారి కళ్ళు తెరిచి చూడగా ప్రేమగా తన వైపే చూస్తూ కనిపించాడు అర్జున్. అతని కళ్ళల్లో అంత ప్రేమ చూస్తూ ఉన్న ఆమె మనసు చాలా ప్రశాంతంగా మారింది. అప్పుడు దాకా మోస్తున్న బరువేదో దిగిపోతున్నట్లు అనిపించడంతో అతనికి ఏమాత్రం దూరంగా ఉండాలి అని అనిపించకపోవడంతో ఒక్కసారిగా తన పెదవులతో అతని పెదవులను అందుకుంది ఆమె. దానితో ఆ ముద్దులోని గాఢతని పెంచుతూ ఆమె అణు అణువుని తన చేతితో స్పృశిస్తూ ఆమె శరీరంపై ఉన్న ఇన్నర్వేర్ కూడా విప్పి పక్కన పడేశాడు అర్జున్. దానితో నగ్నంగా ఉన్న వినూత్న శరీరం అర్జున్ శరీరంతో ఒక్కటిగా కలిసిపోయింది.
వినూత్నపై కోపంగా ఇంటికి వచ్చిన సంగీత ఇంట్లో ఉన్న వస్తువులన్నీ నేలకేసి కొడుతూ పగలగొడుతూ ఉంది. అసలే తల పగిలి నొప్పిగా ఉండడంతో పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ వేసుకుని అప్పుడే పడుకోవడానికి సిద్ధమవుతూ ఉన్న సతీష్కి ఆ సౌండ్స్ చిన్నగా గదిలోకి వినిపిస్తూ ఉండడంతో, ఏహే అర్ధరాత్రి వేళ మధ్యలో దరువు అని ఈ టైంలో ఎవడెహే ఇంట్లో ఉన్న సామానన్నీ పగలగొడుతున్నారు అని చిరాకు పడుతూ ఆ మరుక్షణమే ఏదో బ్రెయిన్కి తట్టడంతో కొంపతీసి దొంగ అనుకుని కంగారు పడుతూ, అల్లుడు ఓయ్ అల్లుడు అంటూ పక్కనే ఉన్న అరుణ్ణి నిద్ర లేపుతూ ఉన్నాడు అతను. బాగా గాఢ నిద్రలో ఉన్న అరుణ్ ఆ పిలుపుకి చిన్నగా కదులుతూ, అబ్బా ఏంటి మావయ్యా అంటూ గారంగా రాగం తీశాడు. బయట ఏవో శబ్దాలు అవుతున్నాయి బాబు, ఒక్కసారి వెళ్ళి చూసి వస్తావా అడిగాడు సతీష్. వస్తే రానివ్వండి మావయ్య, ఇంట్లో ఉన్న ఆడదయ్యాలను కలవడానికి ఏ కొరివి దయ్యాలో వచ్చి ఉంటాయి, కలిసి వాళ్ళ మీటింగ్ అయ్యాక అవే వెళ్ళిపోతాయిలే కళ్ళు తెరవకుండానే అన్నాడు అరుణ్. వచ్చింది దెయ్యాలైతే పర్వాలేదయ్యా, నేను పెద్ద ఫీల్ అవ్వను, కానీ దొంగైతేనే ఇబ్బంది అని భయంతో కూడిన అసహనంగా అన్నాడు సతీష్. దాంతో అదిరిపడి కళ్ళు తెరిచిన అరుణ్, ఏంటి దొంగ? అయ్య బాబోయ్, మా ఆవిడికి తెలియకుండా అప్పుడప్పుడు దాని పర్స్ నుంచి డబ్బులు తీసేసి పరుపు కింద దాచుకున్నాను మావయ్య, దొంగ అయితే అవి పట్టుకెళ్ళిపోతాడేమో, నా సిగరెట్ ఖర్చులకి కూడా డబ్బులు లేక అల్లాడిపోతాను భయంగా అన్నాడు అరుణ్. నాది కూడా అదే భయమయ్యా బాబు, గదిలో ఎక్కడ పెట్టినా మీ అత్త కనిపెట్టేస్తుంది అని హాల్లో ఉన్న కబోర్డ్లో డబ్బులు దాచుకున్నాను, అవి గనక దొంగోడు పట్టుకెళ్ళిపోతే నా పరిస్థితి ఏంగాను, అందుకే ఒకసారి వెళ్ళి చూసిరావయ్యా దీనంగా మొహం పెట్టి అడిగాడు సతీష్. బాబోయ్, నేను ఒక్కడనే వెళ్ళను, మీరు రండి ఇద్దరం వెళ్దాం అని అరుణ్ అనడంతో సరే పద అంటూ ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని ఆ గది దాటి బయటకు వచ్చి చూడగా సంగీతతో మీటింగ్ పెట్టిన లేడీస్ అందరూ కనిపించారు. వాళ్ళని చూసి రిలాక్స్ అయ్యి, నేను చెప్పాను కదా మావయ్య, కొరివి దెయ్యాలు మీటింగ్కి వచ్చి ఉంటాయి అని, చూడండి శాకిని డాకిని పిశాచి రక్త పిశాచి కలిసి మీటింగ్ పెట్టుకుని ఎవరిని వేసేద్దామా అనుకుంటూ మాట్లాడుకుంటున్నాయి. అనవసరంగా దీనికి పోయి మంచి నిద్ర డిస్టర్బ్ చేశారు చేసావు కదయ్యా స్వామి అంటూ కోపంగా అతని వైపు చూశాడు అరుణ్. నిద్రపోతే పోయింది, కానీ ఈ ఆడవాళ్ళందరూ ఈ టైంలో ఇక్కడ మీటింగ్ పెట్టారు అంటే ఏదో పెద్ద విషయమే అయి ఉంటుంది. ఏమై ఉంటుంది అది? మెల్లిగా సతీష్ అనడంతో, అవును మావయ్య, సంగీత మొహం కూడా చాలా సీరియస్గా ఉంది. పార్టీకని వెళ్ళిన ఆమె అంత సీరియస్గా ఉండడం చూస్తుంటే నాకు అనుమానంగానే ఉంది. అసలు ఏం జరిగిందో విందాం పదండి అన్నాడు అర్జున్. సరే పద అంటూ మెల్లిగా మెట్లు పక్కగా వారికి కనపడకుండా వచ్చి నిలబడి వాళ్ళ మాటలు వింటూ ఉన్నారు ఆ ఇద్దరు. అంటే ఇప్పుడు ఏం చేద్దామంటావు సంగీత? సీరియస్గా అడిగింది జయంతి. ఏమో తెలీదు మమ్మీ, కానీ ఆ వినూత్న నా పెళ్ళికి రాకూడదు. ఏం చేస్తారో నాకు తెలియదు. దాన్ని చంపేసినా నాకు నష్టం లేదు, కానీ అది కళ్యాణ మండపంలో అస్సలు ఉండకూడదు సీరియస్గా అంది సంగీత. నోరు ముయ్యవే, శుభమా అని పెళ్లి పెట్టుకుని చావులు చంపడాలు అంటావేంటే? ఈ విషయం ఎవరైనా విన్నారు అంటే ఇంకేమైనా ఉందా? రేపు కొంచెంసేపు ఓపిక పడితే అర్జున్తో నీ పెళ్లి జరిగిపోతుంది. ఆ తర్వాత దాన్ని ఏం చేయాలో తీరిగ్గా ఆలోచిద్దాం అంది జయంతి. అంత టైం లేదు మామ్, దాన్ని చంపేయడమే కరెక్ట్. ప్రతి విషయంలోనే నాకు అది అడ్డం వస్తుంది కోపంగా అంది సంగీత. అసలు చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా అని జయంతి అంటూ ఉండగా సంగీత చెప్పింది కరెక్ట్ జయంతి, వినూత్న చావు మాత్రమే ఈ సమస్యకి పరిష్కారం అంటూ చెప్పింది సుభద్ర. ఆ మాటతో అక్కడ ఉన్న వారందరూ షాక్ అయ్యారు. ఒక్క సంగీత పెదవులు మాత్రమే వంకరగా నవ్వుతున్నాయి. ఏం మాట్లాడుతున్నావమ్మా? ఈ టైంలో చంపడం ఏంటి? అయినా వినూత్న ఎవరో నువ్వు మర్చిపోతున్నావా? సీరియస్గా ఆమెను చూస్తూ అడిగింది జయంతి. మర్చిపోలేదు కాబట్టే చంపేద్దామంటున్నాను. మనం ముందుగా అనుకున్నట్లుగానే ఆ కుటుంబంలో ముగ్గురిని చంపేశాం. ఇక మిగిలింది ఈ వినూత్న ఒక్కతే. ఇది కూడా చచ్చిపోయింది అంటే మనకింకా అడ్డు ఎవ్వరూ ఉండరు. ఆస్తికి వారసులైన ఇద్దరు ఆడపిల్లలు చచ్చిపోతే ఈ ఆస్తి మొత్తం మన సొంతమవుతుంది క్రూరంగా చూస్తూ అంది సుభద్ర. ఆ మాటతో గుండెల మీద చెయ్యి వేసుకుని, ఇన్నాళ్ళు వీళ్ళు దెయ్యాలు అనుకున్నాను, కానీ ఇలా మనుషుల్ని చంపే హంతకులని అస్సలు అనుకోలేదు మావయ్య. అయినా ఆస్తికి వినూత్న వారసురాలేంటి? నాకేం అర్థం కావట్లేదు అన్నాడు అరుణ్. ఈ విషయం గురించి నేను నీకు తర్వాత చెప్తాను, కానీ ముందు సైలెంట్గా ఉండు. వాళ్ళ ప్లాన్ ఏంటో తెలుసుకుంటే వినూత్నను కాపాడే అవకాశం ఉంటుంది అని సతీష్ అనడంతో సైలెంట్ అయిపోయాడు అతను. నిజమేనమ్మా, వినూత్న చచ్చిపోతే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కానీ తను చంపడానికి సందర్భం ఇది కాదు. పొరపాటున తనని మనమే చంపాము అని అర్జున్కి తెలిస్తే సంగీత జీవితం రిస్క్లో పడిపోతుంది. అది మర్చిపోతున్నావా అంది జయంతి. ఆల్రెడీ సంగీత జీవితం రిస్క్లోనే ఉంది జయ, అది నువ్వు మర్చిపోతున్నావా? ఆ రోజు ఏం జరిగిందో అది మర్చిపోయావా ఏంటి అని సుభద్ర అనడంతో, ఆ రోజు కళ్ల ముందు కదలాడింది జయంతికి. అర్ధరాత్రి దాటుతూ ఉండగా రోడ్డుపై పరుగు పెడుతూ ఉంది ఒక అమ్మాయి. ఆమె వెనకే కొంతమంది రౌడీలు వెంబడిస్తున్నారు. వారి నుంచి తప్పించుకోవడానికి తన ఒంటిలో ఉన్న శక్తినంతా కూడగట్టుకుని వేగంగా పరుగు తీస్తుంది ఆమె. అలా వెళుతూ ఉన్న ఆమెకి ఎదురుగా వస్తున్న ఒక వ్యక్తి కనిపించకపోవడంతో అతనికి డాష్ ఇచ్చి ముందుకు పడబోయింది. అది గమనించిన అతను వెంటనే రియాక్ట్ అవుతూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమె కింద పడకుండా ఆపాడు. దానితో వెనక్కి తిరిగి చూసిన ఆమెకి ఆరు అడుగుల హైట్లో ఉన్న ఒక వ్యక్తి కనిపించాడు. చీకటిగా ఉండడం వలన అతని ఫేస్ ఆమెకి కానీ ఆమె ఫేస్ అతనికి కానీ అసలు కనిపించడం లేదు. రేయ్ త్వరగా పరుగు తీయండ్రా, అది పారిపోతుంది అని అప్పుడే రౌడీల వాయిస్ వారికి వినిపిస్తూ ఉండడంతో thank you sir, thank you అంటూ అతనికి చెప్పి కంగారుగా అతని చేతి నుండి తన చేతిని విడిపించుకుని మళ్ళీ పరుగు తీయడం మొదలుపెట్టింది ఆమె. ఆమె స్పర్శలో ఏదో తెలియని దగ్గరతనం అతనికి తెలుస్తూ ఉండడంతో తన చేతిలో చిక్కుకుపోయిన ఆమె చేతి గాజుని అలా చూస్తూ ఆమె వెళ్ళిపోతున్న వైపే చూస్తూ ఉండిపోయాడు అతను. అప్పుడే అతన్ని దాటుకుని కొంతమంది రౌడీలు ఆమెని వెంబడిస్తూ ఆమె వెనక వెళ్ళడం అతను గమనించాడు. దానితో ఆమె ప్రమాదంలో ఉంది అని అతను గమనించి వారు వెనక పరుగు పెట్టడం మొదలుపెట్టాడు. అలా ముందు వినూత్న, ఆ తర్వాత రౌడీలు, ఆ తర్వాత అర్జున్, ఒకరి తర్వాత ఒకరు వేగంగా పరుగు తీస్తూ ఉన్నారు. వేగంగా పరుగు పెడుతున్న అర్జున్ తనకి అందిన రౌడీలను అందినట్లు కొడుతూ నేల మీద పడేస్తూ ముందుకు పరుగు పెడుతూ ఉన్నాడు. అలా చాలా దూరం పరిగెత్తిన తర్వాత ఒక రివర్ అడ్డుగా రావడంతో వినూత్న పరుగు ఆగిపోయింది. అక్కడి నుంచి బయటపడే మార్గం లేకపోవడంతో అక్కడే నిలబడిపోయిన వినూత్న భయంగా తన దగ్గరకు వస్తున్న రౌడీలను చూస్తూ ఉండిపోయింది. సరిగ్గా ఆమె దగ్గరికి వాళ్ళు వస్తున్నారు అనగా మెరుపు వేగంతో వచ్చిన అర్జున్ వాళ్ళందరినీ కొడుతూ ఉన్నాడు. కనీసం వాళ్ళ చెయ్యి కూడా ఆమె మీద పడకుండా చూస్తూ ఉన్నాడు అర్జున్. దాంతో ఎవరో దేవుళ్ళ వచ్చి తన ప్రాణాలు కాపాడుతున్నాడు అన్న భావనతో అతని వైపే చూస్తూ ఉంది ఆమె. చీకటి వల్ల అతని మొహం ఆమెకు సరిగ్గా కనిపించడం లేదు. కానీ అతని ఆకారం మాత్రం ఆమె కళ్ళల్లో అలా నిలిచిపోతూ ఉంది. అందరినీ కొట్టిన తర్వాత ఆమె దగ్గరికి వచ్చి ఆమెతో అర్జున్ మాట్లాడడానికి ప్రయత్నిస్తూ ఉండగా వెనక నుంచి వచ్చిన ఒక రౌడీ అతని తల మీద రాడ్డుతో చాలా గట్టిగా కొట్టాడు. దాంతో తల పట్టుకుని పక్కనే ఉన్న రివర్లో పడిపోయాడు అర్జున్. అది చూసిన వినూత్న ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే ఆ రివర్లోకి దూకేసింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ రౌడీలు ద్వారా ఆ విషయం తెలుసుకున్న సుభద్ర వినూత్న చచ్చిందో లేదో కన్ఫర్మ్ చేసుకోవడం కోసం జయంతితో హడావిడిగా అక్కడికి వెళ్ళి చూడగా ఆ రివర్ ఒడ్డున ఒక మూలగా ఒక వ్యక్తి పడిపోయి ఉండడం కనిపించింది. అతన్ని దగ్గరికి వెళ్ళి చూడగా అర్జున్ స్పృహ లేని స్థితిలో పడి ఉన్నాడు. అతని పక్కనే ఒక స్లిప్.
మీ ప్రాణానికి తెగించి నన్ను కాపాడినందుకు చాలా చాలా thanks. మీరు చేసిన సహాయానికి నేను ఎప్పటికీ మీ రుణం తీర్చుకోలేను. కానీ మీ పక్కనే ఉండి మిమ్మల్ని చూసుకునే పరిస్థితిలో ప్రస్తుతం నేను లేను. అందుకే మీకు ఏ ప్రమాదం లేదు అని తెలుసుకున్న తర్వాతే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. వీలైతే క్షమించగలరు అని రాసి ఉంది ఆ స్లిప్లో. అది సుభద్ర చదువుతూ ఉండగా, అమ్మా ఇతను అర్జున్, భానుప్రకాష్ గారి చిన్న కొడుకు అంటూ చెప్పింది జయంతి. ఆ మాట ఆమె నోటి నుంచి రావడం ఆలస్యం, సుభద్ర మెదడు పాదరసంలా పనిచేసింది. ఆ వెంటనే తన చేతిలో ఉన్న ఆ స్లిప్ నలిపి పక్కన పడేసి అంబులెన్స్ను పిలిపించి అర్జున్ని హాస్పిటల్లో జాయిన్ చేయించి ఆ పక్కనే సంగీతకి మరో బెడ్ ఏర్పాటు చేయించింది. భానుప్రకాష్ అక్కడికి వచ్చిన వెంటనే అతన్ని కాపాడింది తన మనవరాలు అని ప్రాణానికి తెగించి ఆమె అతన్ని కాపాడడంతో తను కూడా ప్రాణాపాయ స్థితిలో అదే హాస్పిటల్లో జాయిన్ అయి ఉంది అని దొంగ కన్నీరు కార్చడంతో ఆమె పరిస్థితి చూసి అర్జున్ ప్రాణాలను కాపాడిన ఆమె అర్జున్ భార్య అని డిసైడ్ చేసేశాడు భానుప్రకాష్. అదంతా గుర్తు రావడంతో, నిజమే సంగీత, ఆ రోజు ఏదో నాటకమాడి అర్జున్తో నీ పెళ్ళి ఇక్కడ వరకు తీసుకువచ్చాము. కానీ నిజానికి అర్జున్ని కాపాడింది వినూత్న. ఆ విషయం అర్జున్కి తెలియకపోవచ్చు, కానీ వినూత్నకి తెలుసు. అది బయట పెడితే ఆ రోజు రౌడీలు తనని ఎందుకు త తరిమారో, తన గతమేంటో, తన జీవితం ఏంటో అంతా బయటకు వస్తుంది అన్న భయంతో ఆమె నోరు మూసుకుని ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మనం రిస్క్ తీసుకోవడం అంత మంచిది కాదు. వెంటనే తనని చంపేసి మన దారికి అది అడ్డు రాకుండా తప్పించడమే బెటర్ అంది సుభద్ర. సరే అమ్మా, నువ్వు చెప్తూ ఉంటే నాకు అదే కరెక్ట్ అనిపిస్తుంది. వెంటనే దాని జాబుకి ఏర్పాటు చేస్తాను అని జయంతి అనడంతో అందరూ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ అరుణ్ సతీషులకు మాత్రం ఆ మాటలు వినడానికి చాలా బాధగా అనిపించాయి. పాపం, ఏ పాపం తెలియని ఆడపిల్లల్ని ఈ రాక్షసులు ఎందుకు ఇలా హింసిస్తున్నారో ఏంటో. వినీల విషయంలో జరిగిందే ఇప్పుడు వినూత్న విషయంలో కూడా కూడా ఇప్పుడు జరగబోతుంది. ఇది జరగకుండా దేవుడు తనని కాపాడితే బాగుండును అని సతీష్ మనసులో అనుకుని అక్కడి నుంచి అరుణ్ణి తీసుకుని వెళ్ళిపోయాడు. బయట నిలబడి వారి మాటలన్నీ క్షుణ్ణంగా విన్న ప్రీతి పెదవులపై వంకర నవ్వు వచ్చి చేరింది. లేటుగా రావడం కూడా ఒక అప్పుడు మనకి మంచి చేస్తుంది. సేమ్ ఇప్పుడు నాకు చేసినట్లే. ఈ ఒక్క విషయం చాలు ఈ కుటుంబాన్ని మొత్తం నా గ్రిప్పులో పెట్టుకోవడానికి అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. రౌడీలు వెనకబడి తనని తరుముతూ ఉంటే ఆమె వెళ్ళి అతనికి డాష్ ఇవ్వడం మరొక్కసారి కలలా కనిపిస్తూ ఉండడంతో ఉలిక్కిపడి నిద్రలేచింది వినూత్న. ఆమె ఎప్పుడు లెగుస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్న కార్తీక్ అది చూసి, హమ్మయ్యా లెగిసావా, రెండు గంటల నుంచి కళ్ళు కాయలు కాచేలా ఇలాగే నీ బెడ్ ముందు కూర్చుని నువ్వు ఎప్పుడెప్పుడు లెగుస్తావా అని ఎదురు చూస్తున్నాను. త్వరగా లేచి రెడీ అవ్వు, లేట్ అయిపోతుంది అంటూ ఆమెను తొందర పెట్టాడు అతను. దేనికి లేట్ అవుతుంది? విసుగ్గా అడిగింది వినూత్న. దేనికేంటి, అర్జున్ పెళ్ళికి అని కార్తీక్ అనడంతో అదిరిపడింది ఆమె. షాకింగ్గా అతని వైపు చూస్తూ, నేను ఇప్పుడు ఎక్కడున్నాను అంటూ అడిగింది. ఎక్కడుంటావు, మన ఫ్లాట్లోనే ఉన్నావు చెప్పాడు కార్తీక్. ఆ మాటతో మరొక్కసారి షాక్ అయ్యి రాత్రి జరిగిందంతా మరొక్కసారి గుర్తు తెచ్చుకుని, అదేంటి నేను ఫ్లాట్లో ఉండడం ఏంటి, రాత్రి నన్ను అర్జున్ తన రూమ్కి తీసుకువెళ్ళాడు కదా, అక్కడ మేమిద్దరం అని ఆలోచించుకుంటూ ఏదో గుర్తు రావడంతో ఒక్కసారిగా కిందకి చూసుకుంది ఆమె. తన ఒంటి మీద డ్రెస్ ఒంటి మీదే ఉంది.
అది చూసి మరింత ఆశ్చర్యపోతూ ఇదెలా సాధ్యం అని అనుకుంటూ, కార్తీక్ రాత్ర మనం ఇంటికి ఎలా వచ్చాం అంటూ అడిగింది ఆమె. ఆమె ప్రశ్నకి కార్తీక్ ఏ సమాధానం చెప్తాడు? ఆ తర్వాత జరగబోయే అర్జున్ పెళ్ళి ఎలా జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్.